Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం మన పూల మొక్కలు ఎక్కువగా పూలు పూయాలి అంటే ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలో చూద్దామండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, పువ్వులు ఎంత ముద్దుగా ఉన్నాయో, రెండు పువ్వులు మంచి కలర్లో. అలాగే చిన్న మొక్క అండి ఇది, నేను కొమ్మతో నాటిన మొక్క చూడండి. చిన్న కొమ్మ అయినా పువ్వులు ఎలా వచ్చాయో అలాగే ఇగురు కూడా మంచిగా వస్తుందన్నమాట. మనకి మంచిగా పువ్వులు రావాలి, మంచిగా కలర్ రావాలి, పెద్ద పెద్ద సైజులో పువ్వులు పూయాలి అంటే మనం మంచి ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. ఇప్పుడు నేను ఇచ్చే ఫర్టిలైజర్ అయితే వీటన్నింటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది, డల్నెస్ అనేది ఉండదన్నమాట. మనకి పువ్వుల మొక్కలు ఎక్కువగా పువ్వులు పూయాలంటే మనం చేయవలసిన పని ఏంటంటే పెస్టిసైడ్ అనేది మనం ఏ మొక్కకు కూడా రానివ్వకూడదండి. ఎటువంటి ఫంగిసైడ్ కానివ్వండి, ఫంగస్ కానివ్వండి, ఇట్లా వచ్చిందంటే మొక్క అనేది చనిపోయే అవకాశం ఉంటుంది. మనకి ఎక్కువ పువ్వులు రావాలి, మొక్క బుషీగా పెరగాలంటే మనమైతే ఫస్ట్ మొక్కకి ఏదైనా చీడపీడ ఉంటే చూసుకొని దానికి కావాల్సిన నివారణ అనేది మనం చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి మొక్క హెల్తీగా పెరిగి మంచి మొగ్గలు పువ్వులు విపరీతంగా అనేది వస్తుందండి. తర్వాత మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల కానివ్వండి, కంపోస్ట్ వల్ల కానివ్వండి, మంచిగా మనకు పువ్వులైతే వస్తాయి.
నిన్నే ఇచ్చేది మందగా వాళ్ళది కాదు.
అలాగే సాయిల్ కూడా బలంగా ఉండాలన్నమాట. మనం ఏదో ఒక ఫర్టిలైజర్స్ అని కాకుండా సాయిల్ కూడా బలంగా చేసే ఫర్టిలైజర్స్ కానివ్వండి, కంపోస్టు, పశువుల ఎరువు మనం ఇట్లా ఇస్తూ ఉంటే సాయిల్ అనేది బాగా బలంగా ఉంటుంది. అలాగే మనం పెట్టిన మొక్కలు సాయిల్ అనేది గట్టిగా రాయిలాగా ఉండిపోయింది అనుకోండి, పువ్వులు అనేది మనకి సరిగా రావు. అలాగే మొక్క అనేది కూడా పెరగదనమాట. మనం ఈ సాయిల్ అనేది లూజ్ చేసుకుంటూ ఉండాలి. దానికి కావాల్సిన మట్టి లూజ్ అవ్వటానికి ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలి. అప్పుడే మనకి మంచిగా పువ్వులు అనేది, మొక్క అనేది డల్నెస్ లేకుండా మనకి పువ్వులు మొగ్గలు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఎటు గులాబీ మొక్కలకి ఎక్కువ ఆకుముడత కానివ్వండి, అలా డైబ్యాక్ సమస్య ఏదైనా ఉంటే మాత్రం మొక్క అనేది త్వరగా చనిపోయే అవకాశం ఉంటుంది.
వెళ్తే మాత్రం రాడు.
ఇటువంటివి ఏవి కూడా రాకుండా మనం మొక్కనైతే కాపాడుకుంటూ ఉండాలండి. మనం ప్రతీదీ కూడా ఏదో ఒక ఫర్టిలైజర్స్ గులాబీ మొక్కలకు కానివ్వండి, పువ్వుల మొక్కలకి డైలీ ఏదో ఒక ఫుడ్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు నేను ఇచ్చే ఫర్టిలైజర్ చూద్దామండి.
ఇవి ఆవాలు. నేను ఆవాలు పిండి చేసుకొని మొక్కలకి ఎలా ఇస్తాను అని చూద్దామండి. నేనైతే ఒక 3 స్పూన్లు ఆవాలు అయితే తీసుకున్నాను. మీకు ఎక్కువ మొక్కలు ఉన్నాయనుకోండి ఎక్కువ తీసుకోండి. ఎంత క్వాంటిటీ అని ఏమీ లేదనమాట. మనం మొక్క మొదట్లో ఇచ్చే దాన్ని బట్టి ఉంటుంది, మొక్క సైజుని బట్టి ఇచ్చేదాన్ని బట్టి మనకు ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను ఇట్లా పౌడర్ అయితే చేసుకున్నానండి. ఇవి నేరుగా మనం ఇలా పౌడర్ చేసుకొని మొక్కలకి ఎలా ఇవ్వాలో చూద్దాము. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ కుండీ డ్రైగా ఉందని, అంటే నా కుండీ వాటరింగ్ చేశాను కదా, తేమ అనేది ఉందన్నమాట. అలాగే సాయిల్ కూడా లూజ్ చేసుకొని మనం ఈ పౌడర్ అనేది మొక్కను బట్టి, మొక్క సైజుని బట్టి మనం ఒక స్పూన్ దగ్గర నుంచి 2 స్పూన్ల వరకు మనమైతే ఇవ్వచ్చు. ఇది ఇవ్వడం వల్ల మొక్క మంచిగా హెల్తీగా ఉంటుంది. అలాగే పువ్వులు కూడా ఎక్కువగా వస్తాయి. పెద్ద పెద్ద సైజులో పువ్వులు అనేది పూస్తాయి. మనం ఈ మట్టిని లూజ్ చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఇచ్చిన తర్వాత వాటర్ అనేది చెయ్యొచ్చు. కానీ నా కుండీలో తేమ ఎక్కువ ఉంది కాబట్టి నేను వాటర్ అనేది ఇప్పుడు ఇవ్వనండి. మీ కుండీలో తేమ అనేది లేదనుకోండి, అప్పుడు వాటరింగ్ అనేది ఇవ్వండి. లైట్గా ఇవ్వండి, మరీ హెవీగా ఇవ్వద్దు. ఎందుకంటే మనం ఇచ్చిన ఈ పౌడరు వాటర్ రూపంలో మరీ కిందకి దిగిపోతుంది కదా, అట్లాంటప్పుడు కొంచెంగా ఇవ్వండి, సరిపోతుంది. చూసారు కదా, ప్రతి మొక్కకు కూడా ఇలా సాయిల్ లూజ్ చేసుకొని మనం 1 నుంచి 2 స్పూన్ల వరకు ఈ పొడి అయితే ఇస్తున్నానండి. మనకి మంచిగా పువ్వులు పెద్ద పెద్ద సైజులో, మంచి కలర్లో, అలాగే మొక్క హెల్తీగా ఉంటుంది, పువ్వులు కూడా మంచిగా పూస్తాయి. ఇటువంటి ఫెర్టిలైజర్స్ మనం మన మొక్కలకి డైలీ ఇస్తూ ఉండాలండి. అప్పుడే మనకి పువ్వులు అనేది ఎక్కువగా వస్తాయి, మనం ఎక్కువగా తీసుకోగలుగుతాం పువ్వులు. చూసారు కదా, నా గులాబీ మొక్కలకి ప్రతి కొమ్మకు కూడా మొగ్గలు ఎంతగా ఉన్నాయో అలాగే పువ్వులు కూడా అలాగే వచ్చాయి. మీరు కూడా మీ గార్డెన్లో ఇంట్లో ఉండే ప్రతీది కూడా వేస్ట్గా పోనివ్వకుండా ఇలా మొక్కలకి ఇచ్చామంటే మన మొక్కలు ఎప్పుడు పువ్వులతో నిండిపోతాయండి. చూసారు కదా, మన గార్డెన్లో ఎక్కువ పువ్వులు పూయాలంటే ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇచ్చానో చూసారు కదండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. మీకు మంచిగా యూజ్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి ప్లీజ్.